హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మన హైదరాబాద్ మదీనా సెంటర్లో ఉన్న Shadab hotelకి వెళ్తున్నానండి. అంటే ఇది morning eight ఓ clock time ఇది అనమాట. ఇదే అనమాట ఈ Shadab hotel. ఇక్కడ ఏంటంటే మనకి ఈ పాయా తిందామని వెళ్తున్నాను నేను. అంటే పాయా చాలా ఫేమస్ అని, అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కదా, అంతా ఖాళీగానే ఉంది. మేమైతే పాయాను ఒక మటన్ కీమా ఒకటి ఆర్డర్ ఇచ్చాం అనమాట, ఈ తందూరి రోటీలో తిందామని. ఇది ఫస్ట్ అయితే ఇలా ప్లేట్లు పెట్టారు చూడండి. ఇది తందూరి రోటీ, ఇది కీమా, మటన్ కీమా అనమాట. ఇది వన్ సిక్స్టీ రూపీస్ అండి. ఇది ఈ పాయా కూడా నూట అరవై రూపాయలే ఛార్జ్ చేస్తున్నారు. ఇది కీమా అనమాట. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఆర్డర్ చేసింది ఏంటంటే mutton paya. చూడండి వచ్చేసింది మా mutton paya. ఒక పెద్ద బౌల్లో ఒక మటన్ మన మేక ఈ కాలు అనమాట ఇది. మీకు అందరికీ చూస్తుంటేనే ఇప్పుడు అసలే క్లైమేట్ మనకి చల్ల చల్లగా ఉంది, వర్షం పడతా ఉంది కదా, అందుకనే మేము కూడా నేను పాయ తిందామని చెప్పి ఈ Shadab hotelకి వచ్చానమాట. ఈ సూప్ లాగా ఇచ్చేస్తారనమాట పెద్ద బౌల్లో. ఇందులో మనం ఇలా ఈ తందూరి రోటీని మనం ముక్కలు ముక్కలు ఇలా వేసేసుకున్నాం కదా, అందులో తింటా ఉంటే రుచి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సూపర్ అండి mutton paya. మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు Shadab hotelలో మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా ఒక ఇరానీ చాయ్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.